హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో పక్కా కొలతలతోటి ఒక కిలో చింతకాయ తొక్కును తయారు చేసుకుందాము. కొత్తగా తొక్కు పెట్టరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా chintakaya thokku పెట్టుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఈ chintakaya thokku తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కిలో ఎర్రగా పండినటువంటి ఎర్ర పండు మిరపకాయలు తీసుకుంటున్నా. ఇక ఈ పండు మిరపకాయలల్లో రెండు మూడు రకాలు ఉంటాయి. గాలికాయ, రబ్బర్కాయ, తోటకాయ అని మీకు చూపిస్తుంది. తోటకాయ ఇది ముడతలు ముడతలు ఉంటుంది. దాని పక్కన ఉన్నది రబ్బర్కాయ. ఇది కొంచెం ఒత్తుతా అంటే ఇట్లా రబ్బర్ లాగా సాగినట్టు ఉంటుంది. ఇది కాక సన్నం ఇంకొకటి ఉంటుంది, దాన్ని గాలికాయ అంటారు. అవి బాగా కారం ఉంటాయి. ఇక ఈ తోటకాయలు అనేవి కొంచెం కారం తక్కువ ఉంటాయి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే గాలికాయతోటి రబ్బర్కాయతోటి చేసుకోర్రి, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే తోటకాయతోటి పచ్చడి తయారు చేసుకుంటున్నా. ఇక మనం తీసుకున్న మిరప పండ్లకు తొడిమెలు ఉంటాయి కదా, ఆ తొడిమెలను తీసేసుకుంటా ఒక శుభ్రమైన బట్టతోటి మిరప పండ్లకు దుమ్ము కానీ దుబ్బ కానీ లేకుండా మంచి శుభ్రంగా తుడుచుకుంటా పక్కకు పెట్టుకోవాలి. ఇక మిరప పండ్లకు తొడిమెలు తీసుకున్నాం కదా, ఇక ఇప్పుడు వీటిని మళ్ళీ ఒకసారి జోక్కోవాలి. జోక్కుంటే మనకు అవి కిలో ఉండాలి. కిలో మిరప పండ్లకు పావు కిలో ఉప్పు వేసుకోవాలి. మనం మిరప పండ్లు తెచ్చుకునేటప్పుడే కిలో కంటే కొంచెం ఎక్కువ తెచ్చుకుంటే మనం తొడిమెలు తీసినాక మిరప పండ్లు కిలో ఉండేటట్టు చూసుకోవాలి. కిలో మిరప పండ్లకు పావు కిలో ఉప్పు వేసుకోవాలి. ఇక ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ గ్రైండర్లో కొన్ని కొన్ని వేసుకుంటా అట్లనే ఉప్పు కూడా కొంచెం కొంచెం వేసుకుంటా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. ఇక గ్రైండ్ పట్టుకున్నాక దీన్ని వేరొక డబ్బాలో వేసుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక మిరప పండ్లను గ్రైండ్ పట్టుకున్నాం కదా, ఇక మనం తీసుకున్న కిలో మిరప పండ్లకు సరి సమానంగా కిలో చింతకాయని తీసుకోవాలి. ఇక చింతకాయకు దుమ్ము దుబ్బు ఉంటుంది కదా, అందుకని నీళ్ళతోటి ఈ చింతకాయని శుభ్రంగా కడుక్కోవాలి. చింతకాయని నీళ్ళతోటి కడుక్కోవాలి, మిరపకాయలు నీళ్ళతోటి కడగద్దు, పొడి బట్టతో తుడుచుకోవాలి. అయితే మిరపకాయలను కూడా కడుక్కునేరు. ఇక చింతకాయను శుభ్రంగా కడుక్కున్నాక ఈ చింతకాయను ఒక పొడి బట్ట మీద నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టద్దు, ఎండలో ఆరబెడితే చింతకాయ కొంచెం మెత్తబడుతుంది, మనకు పచ్చడి మంచిగా కాదు. అందుకని చెప్పి నీడల్ని మంచిగా ఆరబెట్టుకోవాలి. చింతకాయకు నీళ్ళ పదన గిట్లుంటే తొక్కు తొందరగా ఖరాబ్ అవుతుంది, అందుకని పదన లేకుండా మంచిగా నీడలో ఆరబెట్టుకోర్రి.
ఇక మన చింతకాయ తడి ఆరిపోయింది. ఇక ఇప్పుడు దీనికి ఉన్న తొక్కను తీసేసుకోవాలి. తొక్కను తీసేసే ముందు దాని కాడ ఉంది కదా, ఆ కాడను గట్టిగా గుంజితే మనకు నార అనేది వస్తుంది. ఆ నార మనకు తీసేసుకుంటే చింతకాయకున్న తొక్కను మసాలాగా తీసేసుకోవచ్చు. ఇక నేను ఈ తొక్కను ఒక చెంచాతో తీసేసుకుంటున్నా. మీరు కావాలనుకుంటే చాకుతో కూడా తీసేసుకోవచ్చు. దీంతో తీసేసుకున్నా కానీ తొక్క మాత్రమే పోవాలి, లోపల గుజ్జు అనేది ఎక్కువ పోవద్దు. అట్లా గుజ్జు పోకుండా మెల్లగా జాగ్రత్తగా చింతకాయ తొక్క తీసుకోవాలి. అయితే చింతకాయ తొక్క తీసేసుకున్నాక కూడా చింతకాయను మళ్ళొకసారి జోక్కోవాలి. మన కిలో చింతకాయకు పావు కిలో ఉప్పు పడుతుంది. అయితే నేను తరుగు పోతుంది అని చెప్పి ముందుగానే కిలోన్నర చింతకాయను తీసుకొని తొక్క తీసుకున్నాక కిలో పక్కకు పెట్టుకున్నా. కిలోకు పావు కిలో ఉప్పు చొప్పున పడుతుంది. మీరు కూడా చింతకాయ కానీ మిరపకాయలు కానీ తీసుకునేటప్పుడు కిలో పెట్టుకుందాం అనుకుంటే కొంచెం ఎక్కువనే తీసుకోర్రి. ఎందుకంటే మనకు తరుగు పోంగా కరెక్ట్ కిలో ఉంటే మనకు తొక్కు పెట్టుకుంటే మస్తు తలకగా అవుతుంది. ఇక చింతకాయ తొక్క తీసేసుకున్నాక ఈ చింతకాయను ఒక రోట్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం కచ్చపెచ్చ దంచుకోవాలి. ఈ చింతకాయ కొంచెం దంగినాక దీంట్లో కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటా మన కిలో చింతకాయకు పావు కిలో ఉప్పు వేసుకొని మొత్తం చింతకాయను కచ్చపెచ్చ దంచుకోవాలి. బాగా మెత్తగా దంచుకోకుర్రి, ఎందుకంటే దానిలో గింజలు ఉంటాయి కదా, అవి అంతా పలిగిపోతాయి. కొన్ని లేత కూడా ఉంటాయి గింజలు, అవి పలిగిపోతాయి. అందుకని చెప్పి వట్టిగా కచ్చపెచ్చ మీద మీద దంచుకోవాలి. ఇక దీన్ని వేరొక డబ్బాలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు పసుపు వేసుకొని ఈ పసుపు మొత్తం చింతకాయకు మంచిగా పట్టుకునేటట్టు కలుపుకోవాలి. ఇక పసుపు మంచిగా కలిసిపోయింది కదా. ఇక ఇప్పుడు ఈ డబ్బా మీద మూత పెట్టుకొని ఒక నాలుగైదు రోజుల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా పక్కకు పెట్టుకుంటే చింతకాయ అనేది కొంచెం ఊరి దానిలో ఉన్న గింజను మనం మస్తు అలకగా తీసుకోవచ్చు. ఇక చింతకాయను పక్కకు పెట్టుకొని నాలుగైదు రోజులు అయింది. ఇక ఊరిందో లేదో చూద్దాము. దీని మీద మూత తీసి ఒకసారి చింతకాయను కలుపుకోవాలి. చింతకాయ మనకు మంచిగానే మెత్తబడ్డది. ఇక ఇప్పుడు దీనిలో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసుకుందాము. చూస్తురా వీడియోలో గింజ అనేది ఎంత అలకగా బయటకు వస్తుందో. అట్లా చింతకాయ అనేది మెత్తగా అయితే గింజలు అలకగా వస్తాయి. చింతకాయ మెత్తగా కాకుంటే గింజలు తొందరగా బయటకు రావు. ఇట్లనే చింతకాయలకి వెళ్ళి మొత్తం గింజలు తీసేసుకోవాలి. ఇక గింజలు తీసేసుకున్నాక చిటికడంత మెంతి పొడి కూడా వేసుకొని ఈ చింతకాయను పక్కకు పెట్టుకోవాలి. ఇక మనకు ఇంకా తొక్కులకు మనం తీసుకున్న కిలో మిరపకాయలు, కిలో చింతపండుకు పావు కిలో పొట్టు తీసిన వెల్లిపాయలు కావాలి. అట్లనే ఒక చెంచా జీలకర్ర కూడా కావాలి. ఇక మనకు chintakaya thokku తయారు చేసుకోవడానికి అన్నీ తయారైపోయినాయి. కచ్చపెచ్చ దంచుకున్న మిరప పండ్లు, గింజలు తీసుకున్న చింతకాయ, అట్లనే వెల్లిపాయలు, జీలకర్ర అన్నీ రెడీ ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం వీటిని రుబ్బుకున్నాడే తర్వాత పని. నేనైతే ఈ చింతకాయను బయట గ్రైండర్లో రుబ్బించుకుంటున్నా. ఒకవేళ మీకు ఓపిక ఉంటే మీ ఇంట్లో మిక్సర్ గ్రైండర్ తోటి కూడా రుబ్బుకోవచ్చు. కాకపోతే ఇంట్లో ఉన్న మిక్సర్ గ్రైండర్ తోటి రుబ్బుకుంటే అలా ఉన్న మిరప గింజలు అనేటివి దంగయి. అందుకని బయట రుబ్బించుకుంటే మంచి మెత్త కాటలాగా రుబ్బుతారు. అట్లయితే తొక్కు కూడా మంచి రుచి ఉంటుంది. మీ ఇష్టము, ఎవరి ఇష్టం వాళ్ళు, మీకు ఎట్లా వీలైతే అట్లా రుబ్బించుకోర్రి.
చూసిరు కదా, మనకు చింతకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. నేనైతే ఇక్కడ ఈ చింతకాయ పచ్చడిని పోపు పెడతలేను. మనం చింతకాయ తొక్కును ఎప్పటికప్పుడు పోపు పెట్టుకొని తింటే మంచి ఫ్రెష్గా ఉంటుంది, రుచి కూడా మస్తు ఉంటుంది. ఒకవేళ మీకు ఇట్లనే తినాలనుకుంటే దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే రుచి అయితే మామూలుగా ఉంటుంది, మస్తు ఉంటుంది. ఇక నెయ్యి తినబుద్ధి కాని వాళ్ళు అయితే నూనె కూడా వేసుకొని తినచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. చూసిరు కదా తొక్కు ఎంత మంచిగా తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది.